నమస్కారం వెల్కమ్ టు టీమ్ నేను మీ ఝాన్సీ ఈ మధ్యకాలంలో అవేర్నెస్ ఎక్కువ అయిపోవడం వల్ల కానివ్వండి ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల కానివ్వండి చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువ ఎక్కువ సర్చ్ చేయడము లేనిపోని అపోహలు పెంచుకోవడం ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైపోయింది అలాగే తలకి నూనె పెట్టడం విషయంలో కూడా ఇది చాలా చిన్న విషయంగా మనం అందరం చూస్తాము బట్ ఈ నూనె పెట్టడం విషయంలో కూడా చాలా సందేహాలు వస్తున్నాయి వీక్లీ వన్స్ పెడితే సరిపోతుందా ట్వైస్ పెడితే సరిపోతుందా కొంతమంది వాదన అసలు న్యాచురల్ ఆయిల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అవి డిస్టర్బ్ అవుతాయి అసలు ఆయిలే పెట్టద్దు అంటున్నారు మరి ఏ విధానం మనం పాటిస్తే మంచిది అందంగా కనిపించాలి అనుకున్నప్పుడు హెయిర్ కూడా చాలా ప్రాముఖ్యత వహిస్తుంది కాబట్టి హెయిర్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయాలన్నీ తెలుసుకుందాం ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారి దగ్గర ఉన్నాము నమస్కారం అండి సార్ అంటే అంటే దీని మీద కూడా వీడియో చేయాలా అని అనిపించవచ్చు బట్ చాలామంది కొన్ని లక్షల వీడియోస్ ఉంటాయి మనం యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే హెయిర్ నలగా అవడానికి ఏంటి గ్రే హెయిర్ తగ్గడానికి ఏంటి ఒత్తుగా రావాలంటే ఏంటి అంటే రకరకాల రెమెడీస్ అనమాట చెప్తూ ఉంటారు ఏం పాటించినా కానీ చిన్నప్పటి నుంచి మనం చెప్తుంది డైలీ ఆయిల్ పెట్టేవాళ్ళు చిన్నప్పుడు ప్రతిరోజు ఆయిల్ పెట్టేవాళ్ళు ఎప్పుడో కానీ ఒకసారి తలస్నానం వీక్లీ మన్స్ చేసేవాళ్ళు ఇప్పుడు మొత్తం రివర్స్ అయిపోయింది అసలు ఆయిలే పెట్టద్దు అంటున్నారు అసలు హెడ్ బాతే చేయొద్దు అని చెప్తున్నారు అంటే ఏ విధానాలు మనం పాటిస్తే మంచిది అంటారు ఇందులో ఏవి కరెక్ట్ అంటారు అంటే ఏది అందులో తప్పు లేదు కరెక్ట్ కాదమ్మా పూర్వం సిస్టమ్ ఏదైతే ఉండేదో నా ఉద్దేశంలో అయితే అదే కరెక్ట్ అమ్మా ఇప్పుడు అప్పుడు న్యాచురల్గా బాడీ నుంచి ఆయిల్స్ వచ్చేది హెయిర్ కాయిల్ వచ్చేది ఇప్పుడు వచ్చేది ఆ సిస్టమ్ అనేది మనకి యోగులు ఋషులు అలాంటి వాళ్ళు తయారు చేసిన జీవన విధానం అమ్మ అది దాన్ని కాదనేటి అంత తెలివైన వాళ్ళం కాదు మనం అయితే అది నా లెక్క ఎందుకంటే పుట్టిన బిడ్డకి తలకి ఆముదం రాసేవారు అమ్మ పూర్వం ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల సంవత్సరం వచ్చేదాకా తలకి ఆముదమే రాసేవారు ఆ పిల్లల్ని ఎత్తుకోవాలంటే వాసన వచ్చేది అది భయపడేవాళ్ళం ఈ వాసన వస్తున్నాడు వాసన వస్తున్నాడని ఆ పుట్టిన బిడ్డకి పై వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు తమ్ముడు వాసన వస్తున్నాడు చెల్లు వాసన వస్తున్నాడని లేకపోతే ఇలాగా అని ఊరాడు దగ్గరికి వెళ్ళేవారు కాదు అంత ఎక్కువగా ఆమదం రాసేవరమ్మ ఆముదం అనేది ఎందుకు రాయాలి అంటే మనకి పుట్టినప్పుడే ఈ స్కాల్పు పూర్తిగా ఏర్పడదమ్మా ఇంకా గ్యాప్ ఉండిపోతుంది కదా మెత్తగా ఉంటుంది ఇక్కడ పిల్లలకి గుండె కొట్టుకున్నట్టు కొట్టుకుంటూ ఉంటుంది ఒక సంవత్సరం వరకు సంవత్సరం లోపల అది పూర్తిగా క్లోజ్ అవుతుందమ్మా దాన్ని బ్రహ్మరంధ్రం అంటారు లేకపోతే మన షట్ చక్రాలు అదే సప్తచక్రాల్లో సహస్రారం అంటారు ఆ సహస్రారం అనేది క్లోజ్ అవుతుంది అనమాట అంటే అప్పుడు దాకా జ్ఞానం అందులోంచి వెళ్తుంది అనేది కూడా కొందరు చెప్తారు ఆ స్కాల్ప్లో అంత బోను వన్ ఇయర్ లోపల తయారవ్వాలంటే అంత చిన్న ప్రాణికి ఎంత మెకానిజం జరగాలమ్మా అక్కడ ఆ మెకానిజం జరిగినప్పుడు ఏమవుతుందంటే నేను అనేక వీడియోల్లో చెప్పాను ఈ విషయం పిల్లల తల ఎప్పుడు చెమటతోటి ఉంటుంది మీరు చూసుకోండి ఫ్యాన్ తిరుగుతున్నా వాళ్ళ తల చెమటతోటి ఉంటుంది ఎందుకు అంటే అక్కడ జరిగే మెకానిజం ఆ మెకానిజం వల్ల అక్కడ ఆ బాడీ వర్క్ చేస్తుంది కాబట్టి హీట్ ఎక్కువ ఉంటుంది తలలో ప్లస్ సున్నితమైన పొర ఉంటుంది బ్రెయిన్ కొట్టుకోవడం కూడా బయటికి కనబడతా ఉంది మనకి అంత సున్నితమైన పొరలోంచి రేపొద్దని అనేక రకాల బ్యాక్టీరియా కానీ సూక్ష్మజీవులు కానీ ఫంగస్ కానీ లోపలికి వెళ్ళకుండా ఒక కవచం లేక ఈ ఆముదం అనేది ఆ శిశువుని కాపాడుతున్నాము ప్లస్ ఏదైతే ఈ మెకానిజం వల్ల హీట్ పుడుతుందో ఆ హీట్ని బయటికి పంపేస్తుంది ఆముదం బాడీలో ఉండనివ్వదు దానివల్ల ఆ పిల్లల ఎదుగుదలలో ఇరిటేషన్ అనేది తగ్గిపోతుంది ప్రశాంతంగా ఉంటారు ప్లస్ అనేక రకాల జబ్బుల నుంచి మన మెదడిని కాపాడుతుంది అది యాంటీవైరల్ యాంటీ ఫంగల్ యాంటీ బ్యాక్టీరియా పెయిన్ రిలీఫ్ అమ్మా ఆముదం అన్ని రకాలుగా పనిచేస్తుంది లూబ్రికెంట్ ప్లస్ డీటాక్స్ తాగితే ఆముదం అనేది ఒక అద్భుతమైన మెడిసిన్ దాన్ని మనం ఎప్పుడైతే దాని నుంచి మనల్ని దూరం చేశారో అప్పుడే మనం అనేక వ్యాధులకి లొంగిపోతున్నాం చిన్న పిల్లలు కలదలు పెట్టుకుంటున్నారు ఎందుకు పెట్టుకుంటున్నారమ్మా అది కూడా ఆముదం రాయకపోవడం అనేది కూడా ఒక కారణం హీట్ ఎక్కువైపోవడం వల్ల ఆ ఆవిరి అనేది కళ్ళల్లోంచి రావడం వల్ల కంటిలో నరాలు దెబ్బతింటం వల్ల ఇక్కడి నుంచి ఆవిరి బయటికి ఏది బయట ప్రకృతిలో ఏది ఉంది కళ్ళు కన్ను అనేది ఉంది చాలా సున్నితమైంది ఈ హీట్ ఇక్కడి నుంచి బయటకు వస్తున్నాం దానివల్ల ఏమైంది కళ్ళు మసకలుగా ఉండటం కంటి చూపు తగ్గటం చిన్నతనంలోని అనేక రకాల ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే మనం కొబ్బరి నూనె కానీ ఆమదం కానీ ఇలాంటివి రాసామో కొబ్బరి నూనె కూడా చాలా మంచి మెడిసిన్ పైచాన్ని పైచ్యాన్ని తగ్గించడంలో చాలా గొప్పగా పనిచేస్తాం మా చిన్నదనంలో ఏది తగినా దాకుట్టినా ఏకుట్టినా దా లేకపోతే కుట్టినా దద్దుర్లు వచ్చినా దొరదలు వచ్చినా కొప్ప నూనె మంది చిన్నగా పడిపోయి కొట్టుపోయినా చిన్నగా తగిన కొబ్బరి నూనె రాసేట్టు తగ్గిపోయి అంటే ఎన్ని రకాలుగా తగ్గి వాడివాళ్ళు దాన్ని ఇవాళ డాండ్రఫ్ అనే ప్రాబ్లం చూడండి నూటికి తొంభై తొమ్మిది మందిలో ఎందుకు నూనె రాయకపోవటం కానీ నూనె రాస్తేనే డాండ్రఫ్ వస్తుందని చెప్తున్నారు చెప్పండి రివర్స్ చెప్తున్నారు నూనె రాయకపోవడం వల్ల నెక్స్ట్ కెమికల్ షాంపూస్ వాడడం వల్ల ఏమీ లేదమ్మా డాండ్రాఫ్ ఉన్న వాళ్ళు షీకాయ కానీ లేకపోతే మన కుంకుడికాయతో తాలంట్టుకోమనండి ఎటువంటి మంది అక్క లేకుండా సెవెంటీ పర్సెంట్ పీపుల్కి తగ్గిపోతుంది డాండ్రాఫ్ కుంకుడికాయ అనేది మళ్ళీ అది యాంటీవైరల్ యాంటీఫంగల్ ఇది కూడా క్రిమిని కూడా చంపుతున్నాం గొప్ప మెడిసిన్ అది ఎంత మంచి యాంటీబయాటిక్ అంటే మేమైతే దాని పులుసు తీసమ్మా పుల్లటి మజ్జిగ పచ్చిమిరపకాయలు అల్లం రసం కలిపి మొక్కలకు స్ప్రే చేస్తాం బ్యాక్టీరియా ఇటు తెగులు రాదలా చెట్టు మీదకి ఉన్న తెగులు పారిపోతాం అంత బాగా ఈ కుంకుడికాయ పులుసు అనేది పనిచేస్తుంది అమ్మా యాంటీవైరల్ యాంటీ ఫంగల్ యాంటీ బ్యాక్టీరియాల్ బ్యాక్టీరియా అన్నింటినీ చంపేస్తుంది ప్లస్ జిగురు ఉండటం వల్ల ఏమవుతుందంటే అది గమ్ముని కరిగిపోకుండా ప్లాంట్స్కి అంటుకోవడం వల్ల ఏమవుతుందంటే దాని మీద ఉన్న సూక్ష్మజీవులు అన్ని చచ్చిపోతాయి చెడు చేసి ఇవన్నీ ప్లాంట్కి మనిషికి కూడా వాటిని ప్రకృతిని వాడుకోవటం అనేది ఉందమ్మా ఇదివరకు అదేవిధంగా పుట్టిన వెంటనే పిల్లలకి నువ్వుల నూనె కానీ ఎక్కువ నువ్వుల నూనె వాడేవారు అమ్మ బిడ్డకి స్నానం చేయించి మొదలు నువ్వుల నూనె వాళ్ళంత రాసి పెట్టి స్నానం చేయించేవారు ఈ నువ్వుల నూనె అనేది హైయెస్ట్ కాల్షియం ఉంది మనం వాడి ఆయిల్స్లో ఏడు పారలో దాటి బోన్ దాకా వెళ్ళే శక్తి నువ్వుల నూనెలో ఉందని ఆయుర్వేదంలో రాసి ఉంటుందమ్మా అది నా సొంత కవిత్వం కాదు ఏని కాదు ఎప్పుడైతే ఆ నువ్వుల నూనె అనేది ఎముకల దాకా వెళ్ళిందో ఎముకలు గట్టి పడతాయి అంటే మనం ఎప్పుడైతే బాగా మర్దనం చేసుకుంటాం మసాజ్ చేసినప్పుడు పిల్లలకి మసాజ్ చేసినప్పుడు అదే విధంగా ఆ మసాజ్ చేసినప్పుడు పావటం వల్ల వాళ్ళ బాడీలో ఉన్న నరాలన్నీ మళ్ళీ ఓపెన్ అవుతాయి అమ్మ ఏదైనా సరిగ్గా ఓపెన్ అవునాయి ఇవన్నీ కూడా సున్నితంగా ఉంది కదా శరీరం ఎప్పుడైతే రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది వాళ్ళకి సున్నితంగా ఉందని మనం అనుకుంటాం కాదు అద్భుతమైన రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది అప్పుడు వాళ్ళకి చాలా శక్తివంతంగా ఉంటారు మనం ఏదో చిన్నపిల్లడు అని సున్నితంగా చూస్తాం చూడక్కల చాలా బలంగా ఉంటారు వాళ్ళు ఆ టైంలో ఎందుకంటే న్యాచురల్గా ఉన్నారా అన్యాచురల్ లోకి ఇంకా రాలేదు కాబట్టి వాళ్ళకి ఎప్పుడైతే ఈ శరీరం అంతా నలుగుపెట్టి పామి అన్నీ చేశారో ఆ నర్వస్ సిస్టమ్ ఏమన్నా ఓపెన్ అవుంది ఉంటే ఓపెన్ అవుతుంది మనం చర్మయాధులు అనేవి రావు అసలు ఈ కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఇలాంటివి నలుగు పెట్టడం వల్ల కృష్ణదేవరాయలు ఆయన హార్స్ రైడింగ్ చేసి ముందర సాలిడ్ నువ్వులను తాగి వెళ్ళివాడు హార్స్ రైడింగ్ అలా అండి డైరెక్ట్ శుభ్రంగా తాగొచ్చు ఇప్పుడు వాళ్ళది అయితే ఆరగదు ఆయన గుర్రం మీద చాలా దూరం హార్స్ రైడింగ్ చేసేవాడు కాబట్టి ఆయన కరిగిపోయేది ప్లస్ మల్ల ఎద్దు అని కత్తి వద్దు అని అన్ని రకాల వాళ్ళు వ్యాయామం విపరీతంగా చేసేవారు కదమ్మా ఆ వ్యాయామం చేసినప్పుడు బోన్స్ గట్టి పట్టడం కోసం శరీరం మీద ఎటువంటి ఇది రాకుండా ఉండటం కోసం అలా అదే అదేవిధంగా మనకి మధ్యలో మాకు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మీకు తెలిసి ఉండదు నువ్వుల నూనె పుక్లింతే నోటి జబ్బులు అన్ని తగ్గిపోతాయి పుల్లింగ్ ఆయిల్ పుల్లింగ్ అన్నారు అసలు ఇంకెక్కడ చూసినా ఆయిల్ పుల్లింగ్ ఇంట్లో చూసినా ఆయిల్ పుల్లింగ్ అని ఫేమస్ అయితే అది నూనె దొరకనంత ఆయిల్ పుల్లింగ్ చేసే నిజంగా ఆయుర్వేద శాస్త్రంలో రాసి ఉంది అది ఓన్లీ నువ్వుల నూనె నువ్వుల నూనె హైయెస్ట్ కాల్షియం ఉంది కదమ్మా దానివల్ల పళ్ళు గట్టి పడతాయి పుల్లింగ్ చేయటం ఏమవుతుంది ఈ బొగ్గల్లోని ఫేస్ లోని గొంతుకులోని ఉన్న నరాలు అన్నిటికీ స్ట్రెంత్ వస్తుంది దానివల్ల కంటి చూపు పెరుగుతుంది పళ్ళు గట్టి పడతాయి మొహంలో గ్లో వస్తుంది ఎప్పుడైతే వ్యాయామం మీరు చేశారో ఈ మజిల్స్ కి మజిల్స్ టైట్ అవుతాయి కదా టైట్ అయినప్పుడు గ్లో వస్తున్నా ఆటోమేటిక్గా వస్తుంది అని చేతి ఈ ఆయిల్ పుల్లింగ్ అనేది ఇప్పదు కదమ్మా వేల సంవత్సరాల క్రితం రాసిన ఇదే అది ఎవరో ఒక మహానుభావుడు చిన్నగా దాని మీద రాశాడు అది అందరూ మొదలుపెట్టారు చాలా బాగా చేశారు మళ్ళీ అందరూ మానేసారు మనకులేదు అంటే మానేస్తారు మానేస్తారు అది కంటిన్యూగా చేయొచ్చు చేస్తే చేస్తే దానివల్ల పళ్ళు చాలా బాధపడతాయి అసలు నోటి వ్యాధులు అనేవి రావు నోరు దుర్వాసన కూడా రాదమ్మ అంత బాగా ఆయిల్ పని పనిచేస్త అదే విధంగా ఈ ఆయిల్ అనేది ఒంటికి రాయడం వల్ల చర్మ వ్యాధుల నుంచి మన శరీరాన్ని కాపాడుతున్నాం ఒక లాగా అందులో ఆముదం లాంటిది అయితే అది డ్రై అవదమ్మా అందుకనే మీరు చూసుకోండి కేవ్స్లో వేల సంవత్సరాల క్రితం కాగడా కూడా అలా తీసి వెలిగించిన వెంటనే ఎందుకు వెలుగుతుంది అవి ఆమదంతో చేసిన కాగడాలు మీరు ఇంకే ఆయిల్ అయినా సరే అబ్జర్వ్ అయిపోయి కొన్నాళ్ళకి ఆరిపోతుంది ఆముదం ఎప్పుడు వేల సంవత్సరాలైనా అలాగే అంచేత ఆముదంలో అంత అద్భుతమైన లక్షణాలు ఉన్నాయి కాబట్టి తలక రాసి ఊరమ్మ నువ్వుల నువ్వు అనేది రాసి మసాజ్ చేయటం వల్ల ఎముకలు ప్లస్ చర్మం కూడా గట్టిపడి ఎదుగుదల బాగుంటుంది కాబట్టి హైట్ కానీ ఇంకోటి కానీ గట్టిదనం కానీ అందుకు ఒళ్ళంతా నువ్వుల నూనె రాసి మసాజ్ చేసేవారు అది ప్రకృతి నుంచి మనల్ని కాపాడటానికి అనమాట మీరు సపోజు ఇవాళంటే సిటీలో ఎక్కువ మంది ఉంటున్నారమ్మ పూర్వం పల్లెటూరులో ఎక్కువ ఉండేవారు వాళ్ళే చెట్టు కింద తుప్పల్లోకో ఎక్కడో తిరగడం నైట్ ఏమవుతుంది సాలీళ్ళు పురుగులు అల్లుతాయి కదమ్మా సాలీళ్ళు దారాలు అల్లుతాయి చెట్టుకి చెట్టుకి మధ్యన మొక్కకి మొక్క మనం నడిచేటప్పుడు అది ఫేస్కి బాడీ అంతా తగిలింది అనుకో అమ్మ అప్పట్లో ఇన్ని రకాల బట్టలు కూడా లేవు చిన్న పంచగట్టు ఒక భుజం మీద తుండు ఇరవై ఎకరాలు ఉన్నవాడు కూడా షర్ట్ బనియాలు వేసుకునేవారు కదా నాకు తెలిసినప్పుడు అంటే ఇక్కడ చిన్న ఈ విషయం చెప్తానమ్మా నా మామగారు చెప్పేవారు ఆయన మేనమాలు ఇంటికి వెళ్తే సొక్క గుట్టించారంట ఆ సొక్క ఆయన లూరు తెచ్చుకుంటే నేనే చూస్తానని వస్తాను వాళ్ళు చూసి వస్తానని అండి అయ్యయ్యో అంటే షర్ట్ వేసుకోవటం కూడా తెలియదు అనమాట అంత పెద్ద కుటుంబాల్లో కూడా అంటే ఖర్చు పెట్టేవారు కాదు అంత మోడర్న్ ఇది లేదు ఒక తుండు కప్పుకునేవారు చిన్న పంచి కట్టుకునేవారు ఇవాళ ఎంత మార్పు వచ్చేసింది మనకి రకరకాల కెమికల్ తోటి చేసిన టెర్లిన్ అని లేకపోతే సింథటిక్ అని అనేక రకాల బట్టలు వచ్చినాయి వాటి యొక్క రియాక్షన్ వల్లే మనకి చర్మ వ్యాధులు వస్తాయి మరి ఎందుకు రావ చాలా వస్తాయి అదే విధంగా వీళ్ళు ఎప్పుడైతే అలాగ ఒళ్ళు అంతా పూర్తిగా కవర్ అవ్వకుండా నడిచి వెళ్తున్నారో ఈ సాలిడ్ దారాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ బాడీకి తగిలినప్పుడు అది అందులో ఒక టాక్సిన్ ఉంటుంది ఆ టాక్సిన్ వల్ల అనేక వ్యాధులు వస్తాయి ఆ చర్మయాధులు రాకుండా ఆ విషాన్ని నుంచి కూడా ఈ ఆయిల్స్ ఒక లేయర్ లాగా కనపడి కాబడి ఎండలో తిరిగినప్పుడు కూడా ఇప్పుడు వైట్స్ ఉన్నారమ్మా వాళ్ళు రకరకాల ఆయిల్ రాసుకుని ఎండలో పడుకుంటారు ఎర్రతోలు వస్తే వాళ్ళకి అందంగా ఉంటామని వాళ్ళ బాధ అది మనం నల్గా ఉంటాం తెల్ల తోలు కావాలని మనం అనేక రకాల ఆయిల్స్ రాస్తాం అంటే మనిషి తన యొక్క కాన్ఫిడెన్స్ని కోల్పోవడం వల్లే ఇవన్నీ వస్తాయి నేను ఇలాగే ఉంటాను ఇప్పుడు నాకు ఉంది జుట్టు తెల్లగా నడిచిపోయింది రంగు వేసుకోవచ్చు కదా ఎందుకు వేసుకోను భగవంతుడి ఇచ్చింది అది దాన్ని అలాగే అక్సెప్ట్ చేయాలి అంతే తప్ప దానికి రంగు వేసుకుంటే నాకు నేను డెబ్బై ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయిపోను కదమ్మా లేకపోతే నా అందం పెరిగిపోతే ఇంకొక అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోరు కదా ఆల్రెడీ వయసు అయిపోయింది అని చేత ఎలాంటి అనవసరంగా లేనిపోని ఆ కెమికల్ రాయడం దానివల్ల డ్యాండ్రక్ వచ్చింది సొరేసి వచ్చింది లేకపోతే అనేక ప్రాబ్లమ్స్ వచ్చింది నా కంటి సూప్ తగ్గిపోయింది తలకి పెయింట్ వేసుకోవడం వల్ల రంగు వేసుకోవడం వల్ల కళ్ళు పోయిన వాళ్ళు ఉన్నారమ్మా ఆ కెమికల్ పడిన వాళ్ళు అందరికీ పడదని కదా కొంతమందికి అమోనియా రియాక్షన్ వాళ్ళు ఒళ్ళంతా నాశనం అయిపోయిన వాళ్ళు ఉంటారు ఇప్పుడు అంత అవసరం అది ముందర నేర్చుకోవాలి మనం నేను నేను లాగే బతకాలి అనే కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళు ఏదైనా చేయగలరు లేదు రంగు పూసుకోవాలంటే రంగు రంగే నీళ్లు పడితే వెళ్లిచిపోతుంది న్యాచురాలిటీ డిఫరెంట్ రంగు ఇది డిఫరెంటే కదమ్మా అలాగే ఈ బేబీ న్యాచురల్గా పెరగాలి గట్టిగా పెరగాలి అంటే డెఫినెట్గా ఈ నూనె అనేది వాడడం అమ్మా పూర్వం ఏం చేసేవరమ్మా ముక్కులో ఒక కోల్డ్ వచ్చింది కోల్డ్ వస్తే వాడు ముక్కులు ఆరుతున్నాయి ఏమీ లేదు పడుకోబెట్టి నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ ఒక రెండేసి డ్రాపులు ముక్కులు వేసేవాడు చక్కగా ఆరిపోయి అంతానే తెల్లవారులు హ్యాపీగా బేబీ పడుకునేవాడు ఇది ఓన్లీ ఆ కోల్డ్ ఆ ఫ్లమ్ ఏదైతే ఉందో అది గట్టిపట్టడానికి కాదమ్మా నువ్వుల నూనె అనేది కానీ ఈ నెయ్యి అన్నట్లకన్నా ఇంపార్టెంట్ అంటే ఆవు నెయ్యే వాడివు అప్పట్లో ఈ బరి నెయ్యి తక్కువ ఆవు నెయ్యి ముక్కులు వేయడం వల్ల ఏమవుతుందంటే అందులో అద్భుతమైన మినరల్స్ ఒక శక్తి వైబ్రేషన్ అనేది ఉంటుంది అమ్మ అందులో అందుకనే మనం ఆవుని దైవంగా కొలటానికి కారణం ఏంటంటే దాని యొక్క పాలలో కానీ నెయ్యిలో కానీ దాని అన్నట్లోనే ఉన్న వాల్యూస్ అనమాట ఆ నెయ్యి ముక్కుల్లో వేయటం వల్ల మీకు కంటి చూపు తగ్గదు తెలివితే అట్ల పిల్లలకి విపరీతంగా పెరుగుతాయి మామూలుగా పెరగదు నువ్వులోనివల్ల ఆవునే ఆవునే ఇవ్వాలూనె వల్ల ఎముకలన్నీ గట్టిపడతాయి గ్లో వస్తుంది అది కామన్ ఇది వేయటం వల్ల ఏమవుతుందంటే ముక్కు నుంచి బ్రెయిన్కి డైరెక్ట్గా దారి ఉంటుంది పూర్వం ఒక నలభై ఏళ్ళ నుంచి ముక్కుని ముక్కులోంచి చేస్తున్నారు బ్రెయిన్ ఆపరేషన్ ముప్పై నలభై ఏళ్ళ నుంచి అంతకు ముందర చిన్నదానికి కూడా బ్రెయిన్ స్కల్ ఓపెన్ చేసేవారు ఆపరేషన్ చేయాలంటే తర్వాత తెలుసుకున్నారు ముక్కులోంచి బ్రెయిన్కి దారి ఉందని ఇప్పుడు ఆ పైపుల ద్వారా చేస్తున్నారు మరి పూర్వీకులు బ్రెయిన్లోకి ఆవునై వెళ్ళి అట్లా తెలివితేటలు పెరుగుతాయని చెప్పారంటే ఆడు సైన్స్ గొప్పతాం మన సైన్స్ గొప్పదమ్మా ఆడు తెలివితే కోళ్ళు అంటాం మనం లేకపోతే చేదస్వం అంటాం దాన్ని బట్టి మనం ఏం కోల్పోతున్నాం నాలెడ్జ్ అనేది మనం అర్థం చేసుకోవాలమ్మా కంటి చూపు తగ్గదు జుట్టు రాలదు జుట్టు తొందరగా తెల్లబడదు అట్లా విపరీతంగా పెరుగుతాయి సైనస్ అనేది రాదమ్మా ఇవాళ పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చూసుకోండి నూటికి పది మందిలో సైనస్ ఉంది టెన్ పీపుల్ మినిమమ్ ఉన్నారు సైనస్ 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 లేకపోతే పాలిప్ ఉంది లేకపోతే ఇంకోటి ఉంది ముక్కులు అలా అవన్నీ ఎందుకు వస్తున్నాయమ్మా ఈ న్యాచురల్గా ఈ సిస్టమ్ అంతా మర్చిపోయాము మోడర్న్ వైద్యులు ఏమంటారు అయ్యో పోయి అయిపోతుంది ఇది అయిపోతుంది పొరపాటుని కూడా చెవిలో నీళ్ళు నూనె పోయకండి ముక్కులో నూనె పోయకండి ఏమీ చేయకండి మరి నేను ప్రతి వారం పోసుకుంటానమ్మా ప్రతి వారం చెవిలో నూనె పోస్తాను ఇంతవరకు నాకు హ్యాపీగా ఉన్నాను నేను ఎప్పుడూ చెవి అది అనేది జరగనింతవరకు నా కంటి చూపు కూడా బాగాలేదు ఇంతవరకు నేను వారానికి ఒకసారి తల బ్రహ్మాండంగా అంత కారిపోయేలాగా ఒక రోజంతా ఉంచేసుకుని కొబ్బరి నూనె రాసుకుని మన్నడు స్నానం చేయాలి అవునండి ఇక్కడ మళ్ళీ ఇంకొక డౌట్ ఏంటంటే తలకి ఆయిల్ పెట్టే దాంట్లో కూడా రకరకాల సజెషన్స్ చెప్తూ ఉంటారు నిజంగా వీక్లీ ఎన్నిసార్లు మనం తల స్నానం చేయొచ్చు వీక్లీ ఎన్నిసార్లు మనం ఆయిల్ పెట్టుకోవచ్చు మనం సోగ్గా ఉండక్కర్లేదు మనం ఎలా ఉన్న హెల్త్ ఇంపార్టెంట్ అనుకుంటే డైలీ రాసుకోవడం మంచిది డైలీ రాసుకోవాలి డైలీ రాసుకుంటే మంచిది ఒకవేళ ఆఫీస్ అట్లీస్ట్ వారానికి ఒకటి నుంచి రెండు రోజుల మట్టికి తల తడిపేయాలమ్మా తడిపేసి బాగా మసాజ్ చేస్తే ఇంకుతుంది అది స్కల్లోకి ఆ ఇంకినప్పుడు ఈ డాండ్రాఫ్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ పోతాయమ్మా అవి పోవాలంటే ఇంకోటి ఏంటంటే మీరు వన్ లీటర్ కోకోనట్ ఆయిల్ తీసుకోండి హాఫ్ లీటర్ మన నిమ్మరసం తీసుకోండి అమ్మా అది అందులో వేసేసి నిమ్మరసం ఇంకిపోయే వరకు సన్నట్టు మంచమే మరపెట్టండి ఆ ఆయిల్ రాసుకోండి మీకు ఇంటి బస్సులో డాండ్రాఫ్ రాదు జుట్టు రాలిపోదు జుట్టు చాలా హెల్తీగా పెరుగుతుంది పొడవగా పెరుగుతుంది ఆరోగ్యంగా పెరుగుతుంది షైనింగ్ ఉంటుంది ఎంత సింపుల్గా చూడండి దానికోసం పూర్వం ఏం చేసేవాడు మంగళ మా మా మాకు క్షవరం చేసి అనేవాళ్ళు ఊళ్ళో ఒక కుటుంబానికి పది కుటుంబాలకు ఒక మంగళం అతను వారానికి ఒకసారి వస్తే శుభ్రంగా చెవులు నిండా నూనె పోసి తలకు బాగా అంటే ఆ తలకంటే నూనె ఏం చేసేవాడు ఇంత గిన్నెలోకి తీసుకుని అందులో నిమ్మకాయ పిండి పొయ్యి మీద ఒక వేడి చేసి పట్టుకొచ్చి రాసేవాడు వీళ్ళంతా మన నిమ్మకాయ విటమిన్ సి కదా చర్మ మీద ఎందుకు వస్తుంది ఒలికి మసాజ్ చేస్తే ఇప్పుడు ఇవాళ మనం ఏం చేసాం ఏసీ షాపులోకి వెళ్ళి బార్బర్ షాప్లోకి అదే పని చేస్తే రెండు అమలు ఇచ్చి అది ఇప్పటికీ వాడుతున్నారు చాలా మంది నేను చాలా బార్బర్ షాపుల్లో చూసాను వాళ్ళు వేడి చేసి కొబ్బరి నూనె మసాజ్ చేస్తాం సర్తాలకంటారు అది ఎంత ఆరోగ్యకరమైందంటే ఇలాగ మనం ఏదైతే సింపుల్గా పోయి ఉన్నాయో చిన్న చిన్న ఆరోగ్యకరమైన చిట్కాలు అవన్నీ వదిలేసి మనం పూర్వం అమ్మ ఒక పిల్లోడికి ముక్కు కారుతా ఉంటే వాడు పుట్టిన గానించి పది పన్నెండు ఏళ్ళు వచ్చేదాకా కారుతానే ఉండేవాడు ఇలా ఇలా తుడుచుకుంటానే ఉండేవాడు వాడు మట్టిలో ఆడుకుంటానే ఉండేవాడు ఆ మట్టితో తుడుచుకుంటా ఉండేవాడు అలాగే తింటా ఉండేవాడు అద్భుతమైన శక్తి పెరుగుతుందమ్మా యాంటీబయాటిక్స్ అక్కర్లేకుండా మీ బాడీలోనే ఇమ్యూనిటీ బ్యాక్టీరియా పెరుగుతుంది అలా ఉండటం వల్ల ఇప్పుడు ఒక ఐదు రోజులు దాటి ఉందనుకోండి రంప అయిపో న్యూమోనియా వచ్చేస్తున్నా లంగల్ పడైపోతే అవి పాడైపోతే ఏ పడైపోతే అర్జెంట్గా దానికి ఒక యాంటీబయాటిక్ లేకపోతే ఒక కాఫ్ సిరప్ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఒక పది మందులు వాడేస్తున్నాం అసలు వాళ్ళ ఇమ్యూనిటీ పెరనివ్వట్లేదు మనం వాళ్ళు మంచి జామకాయ తినరా తగ్గిపోతుంది మీ పిల్లవాడికి రోజు జామకాయ పెట్టండి తగ్గిపోతుంది నిజంగా అంటే అక్కడ సైన్స్ అనుకోవాలా అది ట్రెడిషన్ అనుకోవాలా జామకాయలో హయ్యెస్ట్ విటమిన్ సి ఉంటుంది మరి విటమిన్ సి ఏం చేస్తుంది ఇమ్యూనిటీ పెంచుతుంది కదా కోల్డ్కి విటమిన్ సి వాడుతున్నాం కదా ఇప్పుడు మనం జామకాయలు ఒక ఉసిరికాయ తిన్నాం ఒక జామకాయ తిన్నాం తగ్గిపో నిజంగా తగ్గిపోయింది ఒక ఇరవై రోజులు నెల ప్రతి ఇంట్లోనే ఏదో పది ఇంట్లోకి నాలుగైనా జామొక్కలు ఉండి మామిడికి రమ్మందరూ కాయ కోసుకుంటాను రోజు అంటే రోజు కోసుకున్నాను ఎవరు రోజు ఒక జాంకాయ తినిపితే వాళ్ళు ఇప్పుడు రంప తగ్గిపోయినా వాళ్ళు నా చిన్నప్పుడు ఎంతోమంది అని చూశాను నేను రెండు ఉసిరికాయలు తింటే రాంప తగ్గి చూశాను ఈ ప్రకృతిలో ఎంత అద్భుతమైన ట్రీట్మెంట్ ఉందో మనం మర్చిపోయాం దానికి దూరం అయిపోవటం వల్ల ఎంత బాధలను మనం అనుభవిస్తాం మళ్ళీ వెనక్కి వెళ్ళవలసిందే తిరగలేదు ఇప్పుడు మ్యారేజ్ చేస్తున్నాం అమ్మా మనం పెళ్లి చేస్తే వరకు తాటేక పందిరి దానికి తోరణాలు ఆ పందిరి మళ్ళీ ఆ పందిరి రాటలకి అంటే ఆ పిల్లర్స్కి పసుపు కుంకుమ కలిపి రాయడం ఎంత అద్భుతమైన సైన్స్ ఉందో తెలుసమ్మా దాని అనుక మామిడి కొమ్మని ఇరిశాక కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ మళ్ళీ ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఇస్తా ఉంది ఇరిశాక కూడా చెట్టు నుంచి ముక్కలు చేశాక కూడా అందుకని తోరణాలు కడుతూ ఉంటారు ఎక్కువ అది ఎందుకు కట్టారు అక్కడ ఒక వంద మంది రెండు వందల మందో పోడుతున్నారు అక్కడ ఒకే చోట ఉన్నారు ఈడు వదిలిగాలి అడవితాడు ఆడు వదిలిందో ఆడబీల్తాడు ఆక్సిజన్ అందకపోతే ఇరిటేషన్ పెరిగిపోతే దెబ్బలు అడితే ఆ శుభకార్యం నాశనం అయిపో అయ్యో అందుకు అందరూ పీస్ఫుల్గా ఉండి మంచిగా ఆలోచించడం కోసం ఈ కార్బన్ డైఆక్సైడ్ని అది అబ్జర్వ్ చేసుకుని ఆక్సిజన్ ఎత్తుందనే సైన్స్ తోటి ఒక మామిడి డబ్బా ఎందుకు కడతారు కొన్ని వేల లక్షల చెట్లు ఉండగా ఎప్పుడైనా ఆలోచిస్తారు ఎవరిలో ఆలోచించరు ఈ పాయింట్ దాని వెనకాల ఏముంది సైన్స్ అద్భుతమైన సైన్స్ హైయెస్ట్ ఆక్సిజన్ ఇస్తుంది అలాగే మనం ట్రీ హౌస్లు కడతాం ఇలా ఆక్సిజన్ వచ్చి చెట్టు మీద కట్టాలి తప్ప ట్వంటీ ఫోర్ అవర్స్ ఆక్సిజన్ ఇచ్చింది వేసిన చెట్టు మీద కడితే అది తొందరగా చచ్చిపోతాడు అందులో ఉన్నాడు అది కార్బన్ డైఆక్సైడ్ ఎత్తుంది రాత్రి పగల కూడా రాత్రి అసలు నిద్రపోతున్నది ఏం చేయదు ఇలాగా పసుపు కుంకుమ ఎందుకు రాస్తున్నారు అక్కడ పసుపు అనేది హయ్యెస్ట్ యాంటీబయాటిక్ ఆ స్తంభాలు బయట నుంచి పట్టుకొచ్చాం దానికి ఏ బ్యాక్టీరియా ఉందో ఏ క్రీమ్ ఉందో తెలియదు ఏ సాలిపురుగులు ఉన్నాయో ఏమో అది రాస్తాం ప్లస్ వచ్చిన దానికి జారబడతారు అటు బాడీకి చెమట ఉండొచ్చు ఇంకోటి ఉండొచ్చు ఇప్పుడు మళ్ళీ ఏసి కళ్యాణ మండపాలు ఇంకోటి ఉండేవి కాదు కదా పెళ్ళిళ్ళన్నీ కాలం పెట్టుకోరు ఎక్కువ ఇలా కారిపోతూ ఉండి ఈ అన్నాటి నుంచి కాపాడటం కోసం ఒక అద్భుతమైన సైన్స్ తోటి పసుపు కానీ కుంకుమ కానీ లేకపోతే ఆ కట్టిన రాటకి ఒక కొబ్బరి మట్ట ఆకు తీసి దాన్ని అల్లివారు నీట్గా ఆ పిల్లర్స్ కూడా గ్రీన్గా కనపడి ఆ గ్రీన్ అనేది ప్రకృతిలో ఒక భాగం అమ్మ దానికి మన కళ్ళు అలవాటు పడిపోయినాయి ఒక పచ్చదానాన్ని చూస్తే తెలియకుండా ఆనందపడతాం చూడు అది ప్రకృతికి మనం దగ్గర అయిపోవటం ఆ ఆనందం అనేది ఆ పిల్లర్ చూసిన వాళ్ళకి కలగడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి అక్కడ ఆ శుభకార్యం అనేది చాలా చక్కగా అవుతుంది అంత అద్భుతమైన సైన్స్ ప్రతి దాంట్లోనే మన దాంట్లో ప్రతి చిన్న విషయంలో కూడా ఇవన్నీ కోల్పోవడం వల్ల వాళ్ళు నూనె రాయకూడదు అది రాయకూడదు ఇది రాయకూడదు ముక్కులు వేయకూడదు చెవులు వేయకూడదు మరి వేసుకున్న అందరం మా లాంటి వాళ్ళు మా థర్మోళ్ళు ఇంకా ఇక్కడికే వేసుకునే వాళ్ళు ఉన్నారు మేము అందరం పోవాలి కదా ఈ వాడికి మాకు కంటి చూపు తగ్గిపోవాలి లేకపోతే చెవుడు వచ్చేయాలి లేకపోతే పళ్ళుడు పోవాలి ఏమీ లేదు నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి కళదోడు కూడా అక్కలేదు నాకు మరి నేను ఎలా ఉన్నానో అన్ని రాసుకుని నిజంగా చెడ్డ చెప్తే నాకు జరిగి ఉండాలి కదమ్మా ఇవాటికి ఏం జరగలేదు ప్రస్తుతానికి బాగానే ఉందండి మన సాంప్రదాయాల్ని మన సంస్కృతిని మర్చిపోయి వేరే అలవాట్లని మనం హ్యాబిటేట్ చేసుకొని మళ్ళీ ఎందుకు ఇలా వచ్చింది ఈ డిసీజ్ ఎందుకు వచ్చింది ఆ డిసీజ్ ఎందుకు వచ్చింది ఇది ఎందుకు ఉంది ఉంది నిజంగా ఆంజనేయుల గారు చెప్తున్న నిజంగా ఎంత సైన్స్ అంటే ప్రతి చిన్న విషయం వెనుక కూడా చాలా లాజికల్గా జనరల్ గా మన ఇంటి ముందు కళ్ళాపి చల్లం అని చెప్తుంటారు పసుపు అని చెప్తుంటారు ముక్కు పెట్టమని చెప్తుంటారు దాంట్లో కూడా ఆ బ్యాక్ బ్యాక్తూ ఉంటుంది నిమ్మకాయలు పెడుతూ ఉంటాము అది కూడా బ్యాక్టీరియాకి కానీ లేకపోతే దిశ తగలకుండా పెడుతూ ఉంటాము సో ప్రతి ఒక్క విషయం వెనుక ఒక సైంటిఫిక్ లాజిక్ ఉంది కాబట్టి మన సంస్కృతిని మనమేం తక్కువ చేసి చూసుకోకర్లేదు ఎవరో ఏదో చెప్పారని వాటికి అడాప్ట్ చేసుకోకుండా ఒక విషయాన్ని పాటించేటప్పుడు అసలు నిజంగా ఇది ఎందుకు పాటిస్తున్నామని ఒక్కసారి ఆలోచన చేసుకుంటే మళ్ళీ మనం రిగ్రెట్ అవ్వాల్సిన అవసరం అయితే రాదు థ్యాంక్ యూ అండి ఈరోజు మీ ద్వారా చాలా విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి